హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో కమ్మ కమ్మని పండు మిరపకాయ నిలువ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకుని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి యాడ్ చేసుకుని ఈ పచ్చడితో కలుపుకుని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. ఈ సీజన్లో పండు మిరపకాయలు మార్కెట్లో చాలా విరివిగా దొరుకుతాయి కదా, కాబట్టి ఈ టైంలో పండుమిర్చిని తెచ్చుకుని ఇలా పచ్చడి చేసుకుని పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుందన్నమాట. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ పండు మిర్చి పచ్చడిని చాలా సులభంగా పెట్టేయగలుగుతారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాం. ఇక్కడ నేను చాలా తక్కువ మోతాదులోనే పచ్చడి చేసి చూపిస్తున్నాను. పావు కేజీ వరకు pandu mirchi తీసుకున్నాను. pandu mirchi పచ్చడి కోసం మనము కాయల్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కండపుష్టిగా ఉన్న కాయలు మాత్రమే తీసుకోవాలి. అంతేకాదు కాయలకి తొడుముండేటట్టు చూసుకోవాలి. ఏవైతే కాయలకి తొడుము రాలిపోయిందో అవి సెలెక్ట్ చేసుకోకూడదు. ఎందుకంటే మనం వాటర్లో వేసి క్లీన్ చేసినప్పుడు తొడుము ఊడిపోయిన కాయల్లోకి వాటర్ కూడా వెళ్ళిపోతుంది, పచ్చడి పాడైపోతుంది అనమాట. ఈ విషయాలు గుర్తుపెట్టుకొని మీరు పండుమిర్చిని చక్కగా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ పండుమిర్చిని ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తొడిమలు తీయకుండానే ఈ పండుమిర్చిని శుభ్రంగా కడగాలి. తొడిమలు తీసినట్లయితే నీళ్ళలో వేసినప్పుడు వాటర్ అంతా కూడా పండుమిర్చిలోకి వెళ్ళిపోతుంది కాబట్టి తొడిమ తీయకుండానే ముందుగా వీటిని శుభ్రపరచుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక వీటిని శుభ్రంగా ఏదైనా పొడిగుడ్డతో తుడుచుకోవాలన్నమాట. ఈ టైంలోనే తొడిమ కూడా తీసుకొని ఆ ఏరియా అంతా కూడా చక్కగా క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చూపించిన విధంగా ఈ పండుమిర్చిలన్నింటినీ కూడా శుభ్రంగా తుడుచుకొని తొడిమ కూడా తీసేసి ఇలా తడంతా పోయేంత వరకు క్లీన్ చేసుకోవాలి. ఇలా తుడిచిపెట్టుకున్న ఈ పండుమిర్చిని ఫ్యాన్ కింద ఒక అరగంట పాటు ఆరనివ్వాలి. ఇలా చేయడం వలన ఏదైనా కాస్త చెమ్మ పండుమిర్చికి ఉండినట్లయితే అదంతా కూడా ఆరిపోతుందన్నమాట. ఇక్కడ పావు కిలో పండుమిర్చి తీసుకున్నాం కదా, దీనికోసం 60 గ్రాముల వరకు చింతపండును తీసుకోవాలి. ఒకవేళ మీరు కనుక కేజీ పండుమిర్చితో పచ్చడి పెట్టినట్లయితే పావు కిలో వరకు చింతపండును తీసుకోవాలన్నమాట. ఈ చింతపండులో ఉన్న పీచు, pickle ఇవన్నీ కూడా సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసుకొని బాగా శుభ్రపరచుకున్న తర్వాత ఈ చింతపండుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 50 గ్రాముల వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసి చింతపండు గ్రైండ్ చేసుకోవడం మూలంగా చింతపండు చక్కగా మెదిగిపోతుందన్నమాట.
చూస్తున్నారు కదా, ఈ చింతపండు సాల్ట్ మిశ్రమం చక్కగా గ్రైండ్ అయింది. గ్రైండ్ చేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న పండు మిర్చి అంతా కూడా ఆరిపోయింది. ఇప్పుడు దాన్ని శుభ్రంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ ఈవెన్గా ఒకటే సైజులో కట్ చేసుకోవడం మూలంగా ముక్కలు చక్కగా గ్రైండ్ అయిపోతాయి. ఇప్పుడు ఏదైతే మిక్సీ జార్లో మనం చింతపండుని అలాగే సాల్ట్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నామో అందులోకి ఈ పండు మిర్చి సగం వరకు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను కాబట్టి పండు మిర్చి మొత్తం ఒకటేసారి కాకుండా ఇలా సగం ముందు మిగిలిన సగం తర్వాత యాడ్ చేసి బ్లెండ్ చేస్తున్నాను. నాకు పచ్చడి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉంటేనే, కచ్చాపచ్చాగా ఉంటేనే నచ్చుతుంది కాబట్టి నేను మరీ ఫైన్గా గ్రైండ్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి మిగిలిన పండుమిర్చి అలాగే ఒక 20 వరకు పొట్టువలిచిన వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పండుమిర్చి పచ్చడిని అంతటినీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పచ్చడి చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, కన్నులకు చాలా ఇంపుగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ పచ్చడిని ఇలాగే మనం తినేయకూడదు, దీన్ని ఒక 24 అవర్స్ వరకు దీన్ని రెస్ట్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన పచ్చడి చక్కగా ఊరుతుందనమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక డే అంతా కూడా ఈ పచ్చడిని చక్కగా ఊరనివ్వాలి. వన్ డే అయిన తర్వాత నేను చూపిస్తున్నాను, పచ్చడి చక్కగా ఊరింది. సపోజ్ మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే ఈ పచ్చడిని ఇలాగే జాడీలో పెట్టేసుకొని మనం సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. పోపేమీ వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇలానే మనం స్టోర్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను పచ్చడిని చాలా తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తాను కాబట్టి ఈ పచ్చడి అంతటికి తాలింపుని ఒకటేసారి పెట్టేసుకుంటున్నాను. పోపు కోసం ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 80 గ్రాముల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక తుంచిన ఎండుమిర్చి, 2-3 కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి, కాస్త కరివేపాకు యాడ్ చేసుకొని చక్కగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పండుమిర్చి పచ్చడిని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత ఈ పచ్చడిని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన పచ్చడి అనేది అస్సలకే పాడవదు. ఈ పండుమిర్చి పచ్చడిని ఎక్కువ మోతాదులో ప్రిపేర్ చేసుకున్నట్లయితే తాలింపు పెట్టకుండా దాన్ని మనం అలాగే జాడీలో పెట్టుకొని టైట్గా కవర్ చేసుకోవాలి. మనకి నచ్చినంత పచ్చడిని తీసుకొని ఎప్పటికప్పుడు కాస్త పోపు వేసుకుంటే చాలా చాలా కమ్మగా ఉంటుంది.
ఈ pandu mirchi pachadi నచ్చని వారంటూ ఎవరు ఉండరండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఎప్పుడు కనుక ఈ పండు మిర్చి పచ్చడిని చేయకపోతే ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ పచ్చడిని 100% పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.